కార్తీక పురాణంలో 11వ అధ్యాయం. ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. రాజోత్తమ, తిరిగి చెప్పెదను వినుము. కార్తీక మాసమునందు అవిసె పువ్వుతో హరిని పూజించిన వాని పాపములు నశించును, చంద్రాయన వ్రత ఫలము పొందును. కార్తీక మాసమునందు గరికెతోను కుశలతోను హరిని పూజించువాడు పాప విముక్తుడై వైకుంఠమునకు చేరును. కార్తీక మాసమునందు చిత్రరంగులతో కూడిన వస్త్రములను హరికి సమర్పించిన వాడు మోక్షమును పొందును. కార్తీక మాసమునందు స్నానమాచరించి హరి సన్నిధిలో దీపమాల నుంచును వాడును, పురాణము చెప్పువాడును, పురాణమును వినువాడును పాపములన్నీయును నశింపజేసుకొని పరమపదమున పొందుగలరు. ఈ విషయమై ఒక పూర్వ కథ కలదు. అది విన్నంత మాత్రమునే పాపములు పోవును, ఆయురారోగ్యములు వచ్చును, బహు ఆశ్చర్యకరముగా ఉండెను. దానిని చెప్పెదము వినుము. కళింగ దేశమునందు మందరుడును ఒక బ్రాహ్మణుడు కలడు. అతడు స్నాన సంధ్యావందనాలను విడిచిపెట్టినవాడే ఇతరులకు కూలి చేయించుచుండేవాడు. అతనికి మంచి గుణములు కలిగిన సుశీల అనే పేరుగల భార్య ఉండెను. ఆమె పతివ్రతయు సమస్త సాముద్రిక లక్షణములతో కూడిన ఆడవారిలో శ్రేష్ఠుడై ఉండెను. ఓ రాజా, ఆ సుశీల భర్త దుర్గణపూరుడైనను. అతని యందు ద్వేషమునంచక సేవించుచుండెను. తరువాత వాడు వేరైను జీవనోపాయం తెలియక కూలి జీవనము కష్టమని తలిచి కత్తిని ధరించి అడవిలో మార్గము కనిపెట్టుకొని ఆ దారి అండు నడుచువారిని కొట్టి వారి ధనములను అపహరించుచు కొంతకాలమును గడిపెను. అట్లు చౌర్యము వలన సంపాదించిన వస్తువులను ఇతర దేశములకు పోయి అమ్ముకొని ఆ ధనముతో కుటుంబమును పోషించుచుండేవాడు. ఒకప్పుడు ఆ బ్రాహ్మణుడు చౌర్యము కొరకు మార్గము కనిపెట్టుండి మార్గము వచ్చునొక బ్రాహ్మణుని పట్టుకొని మర్రి చెట్టుకు కట్టి అతని సొమ్మంతయు హరించను. ఇంతలోనే క్రూరుడైన కిరాతకుడు ఒకడు వచ్చి ఆ ఇద్దరు బ్రాహ్మణులను చంపి ఆ ధనమంతయు తాను హరించెను. తరువాత గృహలోనున్న పెద్ద పులి కిరాత మనుష్య గంధమును అనుగ్రహించి గ్రహించి వచ్చి వానిని కొట్టెను. కిరాతుడు కత్తితో పులిని కొట్టెను. ఇట్లు ఇద్దరు మధ్య పరస్పర ప్రహారముల చేత ఒకమారే చనిపోయెను. ఇట్లు ఇద్దరు బ్రాహ్మణులు, పులి, కిరాతుడు నలుగురు ఒకే చోట మృతి చెంది యమలోకమునకు పోయి కాలసూత్ర నరకమునందు యాతన పడిరి.